PDSU జిందాబాద్ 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 జిందాబాద్. We want, we want. PDSU జిందాబాద్ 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 జిందాబాద్. విజయవంతం చేయండి కామారెడ్డిలో జరగబోయే ఇరవై మూడవ జిల్లా మహాసభను. PDSU జిందాబాద్ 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 జిందాబాద్.
నేటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులు అని చెప్పి చెప్తున్న పాలకులు ఈ భావి భారత పౌరుల గురించి ఏమాత్రం ఆలోచిస్తలేరనే దానికి నిదర్శనమే ఎనిమిది వేల కోట్ల రూపాయల బకాయిలు విద్యార్థులకు రావాల్సినవి ఇవ్వకుండా, అదేవిధంగా స్కాలర్షిప్లు ఇవ్వట్లేదు. ప్రధానంగా పేద విద్యార్థులకే ఇబ్బందులు కలుగుతున్నాయి. కాలేజీ యాజమాన్యాలు ఏం చేస్తున్నాయి? విద్యార్థుల చదువు అయిపోయిన తర్వాత బయటకు పోతామన్నప్పుడు మీరు ఫీజు కడితేనే మీ సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పి బెదిరింపులకు గురి చేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోవటమే. కాబట్టి ఇప్పటికైనా విద్యార్థుల సంయమాన్ని మీరు పరీక్షిస్తే భవిష్యత్తులో మీకు ఇబ్బందులు గురవుతాయని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. గతంలో క్యాపిటేషన్ ఫీజు తెచ్చినప్పుడు విద్యార్థి యువజనులు కలిసి ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డిని గద్దె దించిన పరిస్థితి మర్చిపోవద్దని చెప్పి ఈ సందర్భంగా నేను వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటికైనా బకాయిలు ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ను, అదేవిధంగా స్కాలర్షిప్ల్ని వెంటనే విడుదల చేయాలని ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా.
ఆర్మూర్ ఏరియా కమిటీ ఆధ్వర్యంలో PDSU జిల్లా ఇరవై మూడవ మహాసభలని కామారెడ్డి పట్టణంలో నిర్వహించబోతున్నాం. అందులో భాగంగానే మహాసభ స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చినటువంటి విద్యార్థుల హామీలని వెంటనే అమలు చేయాలని చెప్పేసి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అందులో భాగంగానే ఈ మహాసభ స్ఫూర్తితో ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి ఎనిమిది వేల కోట్ల రూపాయల బకాయిలను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ప్రధానంగా విద్యార్థుల పక్షాన పీడిఎస్ కమిటీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అయ్యా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, మీరు ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి అమలు చేయకుండా ఈ రోజు విద్యార్థులని మోసం చేశారు, స్పష్టంగా అర్థమైతా ఉంది. మేము పీడిఎస్ గా ఒకటి అర్థం అడుగుతున్నాము, ఏదైతే ఎమ్మెల్యేలకు మీ మంత్రులకు జీతాలు రెండున్నర లక్షల రూపాయలు ఇప్పటి వరకు ఏమన్నా పెండింగ్ లో ఉన్నాయా అని చెప్పేసి అడుగుతున్నాము. మీ జీతాలు నెల నెలలు పడతా ఉన్నాయి. విద్యార్థులకు కావాల్సినటువంటి ఐదు వేల రూపాయల స్కాలర్షిప్లు మీరు ఇప్పటి వరకు ఇవ్వకపోవడం ఎంత సిగ్గుచేటో ఒకసారి ఆలోచన చేయండి. ఒకవైపు ఫ్యాషన్ షోలు అని చెప్పేసి, అదే విధంగా ఈ రోజు వరల్డ్ మిస్ వరల్డ్ అని చెప్పేసి తీసుకొచ్చి లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఈరోజు వాళ్ళ కోసం వెచ్చించి పెడతా ఉన్నారు. ఈ విద్యార్థులు ఏం పాపం చేసిరని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. తక్షణమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీరు ఇవ్వాల్సినటువంటి బకాయిలు వెంటనే విడుదల చేయాలి. నేను సూటిగా ప్రశ్నిస్తున్న రెండో ప్రశ్న, మీరు డిగ్రీ కాలేజీలో ఇంజనీరింగ్ కాలేజ్ యజమాన్యాన్ని బెదిరిస్తా ఉన్నారు. మేము ఒకటి అడుగుతున్నాం, మీరు ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వండి, దాని తర్వాత విజిలెన్స్ దాడులు చేయండి. కానీ మీరు ఇవ్వకుండా విజిలెన్స్ పంపిస్తున్నాం అని బెదిరింపులు చేస్తే ఏ మాత్రం సరైన పద్ధతి కాదు. విద్యార్థులు తలుచుకుంటే నీ గడ్డ దించుతారు. ఈ విషయాన్ని గమనంలో పెట్టుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియస్తూ వెంటనే రావాల్సినటువంటి బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఇరవై మూడవ జిల్లా మహాసభ కామారెడ్డి పట్టణంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నవంబర్ లో జరుగుతుంది. ఈ మహాసభలో అనేక విషయాలపైన చర్చించి విజయవంతం చేయడం కోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పేసి ర్యాలీలో పాల్గొనాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియస్తూ ఈ ర్యాలీకి మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య గారు, సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ ఇల్లందు మాజీ ఎమ్మెల్యే గారు వస్తా ఉన్నారు. అదేవిధంగా మాజీ ఉన్నత విద్యా మండలి చైర్మన్ లిమ్మా సార్ గారు వస్తున్నారు. అదేవిధంగా సిపిఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పి ప్రభాకర్ అన్న గారు, అదేవిధంగా బి దేవరామన్న, అదేవిధంగా రామకృష్ణ పీడిఎస్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు వాళ్ళందరూ కూడా అనిలు, అదే విధంగా పృథ్వీ కూడా వస్తున్నారు. ఈ మహాసభను విజయవంతం చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఫీజు రీయింబర్స్మెంట్స్ బకాయిలను విడుదల చేయాలని, అట్లాగే కామారెడ్డిలో జరగబోతున్న ఇరవై మూడవ జిల్లా మహాసభ నవంబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిన జరగబోతున్న జిల్లా మహాసభను విజయవంతం చేయాలని ఆర్మూర్ సివిఆర్ గ్రౌండ్ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఏదైతే తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఎన్నికలలో ఇచ్చిన హామీలను ఎవ్వి కూడా, విద్యార్థులకు ఇచ్చిన హామీలను ఎవ్వి కూడా నెరవేర్చలేదని మనకు అర్థమవుతా ఉన్నది. ఎందుకంటే నేను గౌరవ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగానే పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్స్ విడుదల చేస్తా ఉన్నాడు, ఇప్పటి వరకు కూడా చేయలేదు. మధ్యాహ్న భోజన పథకాన్ని ఇంటర్మీడియట్ అమలు చేస్తా ఉన్నాడు, ఇప్పటి వరకు కూడా అమలు చేయలేదు. మేము పీడిఎస్ ఏం డిమాండ్ చేస్తున్నామంటే పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు కావచ్చు, విద్యారంగంలో సమస్యలు పరిష్కరించాలని మేము పీడిఎస్ డిమాండ్ చేస్తున్నాం. లేదంటే ఖచ్చితంగా ఈ రాబోయే ఎన్నికలు సర్పంచ్ ఎన్నికలలో ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తామని విద్యార్థులకు బుద్ధి చెప్తామని హెచ్చరిస్తాం.